మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని శ్రీనివాస ఫర్టిలైజర్ షాపును మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎరువుల స్టాక్ రిజిస్టర్ను, ఎరువుల నిల్వలను పరిశీలించడం జరిగింది. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎలాంటి కొరత లేదని తెలిపారు. జిల్లాలో రైతులకు ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు సకాలంలో నాణ్యమైన విధంగా అందే విధంగా పటిష్ట చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. నకిలీ విత్తనాలను నియంత్రణలో భాగంగా వ్యవసాయ, పోలీస్ శాఖల సమన్వయంతో టాస్క్ ఫోర్స్ బృందాల షురూ చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల షాపుల యజమానులు ఎక్స్పైరీ డేట్ లోపు అమ్మాలని, నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని అన్నారు.
నమస్కారం. ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఫర్టిలైజర్ షాప్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ పెస్టిసైడ్ షాప్స్ కానివ్వండి, సీడ్ షాప్స్ కానివ్వండి, సో వీటికి అన్నిటికీ సంబంధించి కూడా మనం ఒక టాస్క్ ఫోర్స్ వేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఒక combined joint task force teams వేయడం జరిగింది. ఈ task force teams sudden inspections కింద సో ఈ సీడ్స్ విత్తనాల షాప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఏవైతే మనకి within manufacturing date, expiry date లోపల అమ్మాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు, ఇంకా అవసరమైతే ఎవరైనా హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఇంతకుముందే మనం అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. మరి ఈరోజు చేగుంటల ఒక షాప్ విజిట్ చేసి చూసినట్టయితే కూడా ఇక్కడ అన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీస్ ద్వారా సేల్ చేస్తున్న సీడ్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పెస్టిసైడ్స్, అదేవిధంగా ఫర్టిలైజర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అన్నీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసినారు, నేను కూడా ఇప్పుడు చెక్ చేసినాను. సో ఏవైతే అథరైజ్డ్ కంపెనీస్ ఉన్నాయో వాటి ద్వారానే ఇక్కడ సీడ్స్ అంతా కూడా సేల్ చేయడం జరుగుతూ ఉంది. అసౌకర్యం కలగకుండా సో విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సకాలంలో నాణ్యమైన అందే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవి మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అన్నీ కూడా మనము ఎన్ష్యూర్ చేసుకుంటా ఉన్నాం. రైతులందరూ కూడా మెదక్ జిల్లా రైతులకు అందరు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, సో అథరైజ్డ్ డీలర్స్ ద్వారానే మీరు సీడ్స్ పర్చేస్ చేయాలా. సో మిడిల్ మ్యాన్ వాళ్ళని ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. కాటన్ సీడ్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఆ కాటన్ సీడ్స్లో కూడా మనకి హర్బిసైడ్ టాలరెంట్ ఆ వెరైటీ ఆఫ్ కాటన్ అది గవర్నమెంట్ బ్యాన్ చేస్తుంది కాబట్టి అటువంటివి ఏవైతే మనం అథరైజ్ చేయలేని ఉంటాయో అటువంటి హర్బిసైడ్ టాలరెంట్ కాటన్ వెరైటీస్ మనకి ఆందోల్ కాన్స్టిట్యున్సీలో కొన్ని ఉన్నాయి. అటువంటివి ఎవరు కూడా వాడొద్దు. సో నాణ్యమైన విత్తనాలే వాడాలి అనేసి కూడా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.